Hi friends, welcome back to our channel. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన కార్లు అమ్మడంతో దక్షిణాఫ్రికా భారతీయ కార్లను అత్యధికంగా దిగుమతి చేసుకుంటుంది. ఇది ఈ సంవత్సరం భారతదేశం యొక్క మొత్తం వాహన ఎగుమతుల్లో పదిహేడు పాయింట్ ఏడు శాతం వాటా ఉంది. పూర్తి వివరాల్లోకి వెళితే, భారతదేశం యొక్క తయారీ రంగం ఆటో పరిశ్రమపై ఎక్కువగా ఆధారపడి ఉంది. దక్షిణాఫ్రికా భారతీయ కార్ల యొక్క అతిపెద్ద దిగుమతిదారుగా ఉన్నందున దానిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో యుఎస్ డాలర్ ఒకటి పాయింట్ ఐదు బిలియన్ల విలువైన కారు దక్షిణాఫ్రికాకు విక్రయించబడ్డాయి. ఇది ఆ సంవత్సరం భారతదేశం ఎగుమతి చేసిన మొత్తం వాహనాల్లో పదిహేడు పాయింట్ ఏడు శాతం. భారతదేశ వాణిజ్యంలో దక్షిణాఫ్రికా ఎల్లప్పుడూ ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని కాదు. రెండు వేల పదహారు పదిహేడులో ఇది భారతదేశం యొక్క మొత్తం కార్ల ఎగుమతుల్లో ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే. అయితే దాని వాటా గత ఆరేళ్లలో రెట్టింపు కంటే ఎక్కువ పెరిగింది. మెక్సికో, సౌదీ అరేబియా, ఇండోనేషియా మరియు యుఏఈ ఈ జాబితాలో దక్షిణాఫ్రికాను అనుసరించాయి. కార్ల అమ్మకాలతో పాటు దక్షిణాఫ్రికాతో భారతదేశం యొక్క మొత్తం వాణిజ్యం కూడా ఈ కాలంలో రెట్టింపు అయింది. భారతదేశం ఎఫ్వై వన్ సెవెన్లో dollar three point five five billion విలువైన వస్తువులను దేశానికి ఎగుమతి చేసింది. ఇది ఎఫ్వై టూ త్రీలో dollar eight point four seven బిలియన్కు పెరిగింది. అయితే దక్షిణాఫ్రికా మొత్తం దిగుబడులు dollar five point eight three billion నుండి dollar ten point four zero బిలియన్లకు పెరిగాయి. పెట్రోలియం ఉత్పత్తులు, కార్లు, డ్రగ్స్ అండ్ ఫార్ములేషన్, టెలికాం సాధనాల, పాల యంత్రాలు భారతదేశం నుండి మొదటి ఐదు ఎగుమతులలో ఉన్నాయి. బొగ్గు, బంగారం, విలువైన రాళ్లు, రాగి ఉత్పత్తులు, ఖనిజాలు దక్షిణాఫ్రికా నుండి భారతదేశం యొక్క మొదటి ఐదు దిగుమతులుగా ఉన్నాయి. ఇదిలా ఉంటే ప్రభుత్వ డేటా ప్రకారం ఆటో పరిశ్రమ భారతదేశం యొక్క ఉత్పాదక జీడిపిలో ముప్పై ఐదు శాతం, జాతీయ జీడిపిలో ఏడు పాయింట్ ఒక్క శాతం ఉంది. అంతేకాకుండా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి ఆటో పరిశ్రమ పరిమాణాన్ని పదిహేను లక్షల కోట్ల రూపాయలకు విస్తరించాలని భారతదేశం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు విశ్వసనీయ భాగస్వాములు, స్థితిస్థాపక సరఫరా గొలుసులు కోసం వెతుకుతున్న సందర్భంలో కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ గత సంవత్సరం ఇలా అన్నారు. ఆటోమోటివ్ పరిశ్రమ ఒక ఇన్ఫ్లెక్షన్ పాయింట్లో ఉందని, అది గణనీయంగా వృద్ధి చెందేందుకు సిద్ధంగా ఉందన్నారు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.